శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం, దేవుని కడప, తొలి గడప, దేవుని కడప. ఇప్పుడు ఈ టెంపుల్కి వస్తున్నాము, చూద్దాం ఎలా ఉందో. పిల్లలతో బండి వచ్చినారు. ఎంతంట?
నూరు రూపాయలు, నూరు రూపాయలు ఉంటాయి క్యాష్.
ఫోన్పే
ఏం చేయాలా?
పదా.
మేము ఇంకా చిన్నగా ఉంది.
ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అంతా.
కృష్ణుడు
ఇది కృష్ణుడు ఉన్నాడు ఇక్కడ, రథం.
కొట్టు, గట్టిగా కొట్టు.
రాలే. మసీద్ దగ్గర చూసాం చూడండి, అందరూ చూపిస్తున్నాను.
కడప దర్గా.
దర్గా నువ్వు దీంట్లో చెప్పు, దాంట్లో ఎందుకు
దాంట్లో చెప్పు, దీంట్లో చెప్పు, రెండు చోట్ల చెప్తాను. ఏమవుతుంది? ఇది కడపలో ఫేమస్ దర్గా. హిందూ ముస్లిం అందరూ కూడా ఇక్కడ ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళ నమ్మకాన్ని
ఇది కడపలో ఫేమస్ దుర్గా. గట్టి చెప్పు,
ప్రదర్శిస్తారు
ఫేమస్ దుర్గా
చేసుకుంటారు వాళ్ళ నమ్మకాన్ని
గట్టి చెప్పు.
ప్రదర్శిస్తారు.
చూడండి,
చిన్న కదిలి ఎక్కువ కదిలి చెప్పు చిన్న.
నాకు లేదు, నాకు కావాలి.
కడప దర్గా ఇప్పుడే అంతా దర్శనం చేసుకున్నాము.
అంటే కళ్ళు
ఇక్కడ అన్ని పిల్లలు కొనుక్కోవడానికి పెట్టినారు. అప్పుడే మా పిల్లలు పోయినారు.
ఏడగొనుకున్నావు? అది ఏడగొనుకున్నావు?
మెయిన్ ఎంట్రన్స్ ఇది కడప దర్గాకు. ఇక్కడ షాప్స్ అన్నీ ఉన్నాయి, పిల్లలు కొనుక్కోవడానికి ఎగబడుతున్నారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇక్కడ ఉండే హాస్పిటల్ అందరికి కూడా. కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి.
ఏం హాస్పిటల్స్, ఏం ఏరియా?
క్రిస్టియన్ లైన్ ఆ ఏరియా లైన్ పేరు, మొత్తం హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. మనకి ఇట్లా అనంతపూర్లో ఎక్కడ ఒక హాస్పిటల్ లైన్ కూడా లేదు ఎక్కడెక్కడ. ఇక్కడ ఈ ఏరియాకి వస్తే మొత్తం అన్ని రకరకాల పేర్లతో హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ మొత్తం. యానొప్పి కానీ ఇక్కడ రావచ్చు.
తర్వాత ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర.
ఎన్టీఆర్ సర్కిల్ దాటుకొని ముందరకు పోతే ఇట్లా ఎడంపక్కకు పోవాలా. ఇక్కడ Mayura Mayura fast food, veg మాత్రమే ఇక్కడ, నాన్ వెజ్ దొరకదు. ఇలాగే ముందర పోతే ఏమొస్తుందబ్బా, ఇది మయా పులి ఎట్లా వంగిందో. టైగర్ సర్కిల్ ఏమో తెలియదు, టైగర్ సర్కిల్ ఏమో తెలియదు. ఇది ఇది ఒక పెద్ద చర్చ్ ఉంది ఇక్కడ, సెంట్రల్ చర్చ్ కడప. బాగా పెద్దగా ఉంది. ఎవరో ప్రార్థిస్తున్నాడు, ప్రభువా కాపాడయ్యా. ఎట్లా పోయినా ఇది కోటిరెడ్డి సర్కిల్ అనమాట. ఇది కోటిరెడ్డి సర్కిల్ ఇక్కడేనా?
K. Documents. Audio. My files.
భయపడితే నా పక్కన కెమెరా పెడితే ఇట్లా తిరిగేదానికి కెమెరా ఉంది
Morning underscore R E C zero.
అంటే ఏదో సడన్గా నా దగ్గరికి వచ్చేసిందేమో అనిపిస్తుంది. ఏందబ్బా ఇంత దగ్గరికి వచ్చింది అనుకో. అనంతపూర్లో కన్నా సర్కిల్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఎన్ని సర్కిళ్ళు మన అనంతపూర్ సర్కిల్లో, సప్తగిరి సర్కిల్, శ్రీకరణం సర్కిల్, అది ఏం పెద్దగా డెవలప్ చేయలేదు. అనంతపురం ఒక డిస్ట్రిక్ట్ అయినప్పటికి కూడా, హెడ్ క్వార్టర్స్ అయినా కూడా డెవలప్మెంట్ లేని ఊరు ఏదైనా ఉందంటే అది అనంతపురే. అది కరెంట్ బాయ్ అంటే నేను నచ్చని విధంగా చెప్పినా అనంతపురం, కానీ కరెంటు పోయింది, టక్కన వెంటనే వచ్చింది మళ్ళా. కాబట్టి నిజమే, అనంతపూర్ అన్ని రకాలుగా డెవలప్ అవుతుంది కానీ ఎక్కడే కూడా కనిపించదు. ఎక్కడ పోయారు? అది ఆడ పోయినారు. లెఫ్ట్ చూపించు చెయ్యి.
అరే అదేంటది?